నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. గులాబీ మొక్కలకి గులాబీ పువ్వులు అందంగా పెద్ద సైజులో రావడానికి కొన్ని టిప్స్ అయితే ఈ షార్ట్లో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఏ టైప్ ఆఫ్ గులాబీ మొక్కలైనా మీకు ఈ టిప్స్ అనేవి వర్తిస్తాయి. ఇక్కడ మీరు స్టార్టింగ్ చూస్తుంది కాశ్మీర్ గులాబీ, ఎంత మంచిగా ఉన్నాయి కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్క యొక్క మట్టి భాగం అనేది పుష్టిగా న్యూట్రిషన్స్తో నిండి ఉండాలి ఫ్రెండ్స్. మట్టి భాగంలో ఎటువంటి పెస్ట్ అటాకింగ్ ఉండకూడదు, ఫంగస్ ఉండకూడదు, తడిదనం ఎక్కువ ఉండకూడదు. తడిదనం ఎక్కువ ఉంటే ఫంగస్ అటాకింగ్ అవుతుంది. హోల్స్ అనేవి చూసుకోవాలి, కుండీ భాగం యొక్క హోల్స్. సో ఇవి చూసేసుకున్న తర్వాత మట్టి భాగంని పూర్తిగా న్యూట్రిషన్స్తో నింపేసేయండి. నెక్స్ట్ ఫ్లేవరింగ్ కోసం మొక్క కింది భాగం నుంచి లీవ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి కదా. సో ఆ లీవ్స్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఎర్రటి చిగుళ్ళు వచ్చే విధంగా చూసుకోవాలి. వాటి కోసం మీరు రెగ్యులర్గా ఎన్పీకే వాటర్ అందించండి. ఎన్పీకే వాటర్ అంటే మీరు ఏదో అనుకునేరు, బియ్యం కడిగిన నీరు, ఎస్పెషల్లీ మీరు రేషన్ రైస్ వాటర్ ఇవ్వడం చాలా మంచిది ఫ్రెండ్స్. అందులో చాలా చాలా మంచి న్యూట్రిషన్స్ అయితే ఉంటాయి. అవి అందుబాటులో లేని వాళ్ళు normal A type of rice water అయినా మీరు అందించేసేయచ్చు రెగ్యులర్గా. పప్పు ధాన్యాలు, చిరుధాన్యాలు ఇవన్నీ కూడా కడిగిన నీటిని మీరు అందించేస్తున్నట్లయితే ఇలా ఎర్రటి చిగుళ్ళు అయితే స్టార్ట్ అవుతాయి. తర్వాత ఈ విధంగా మొగ్గలు స్టార్ట్ అయిపోయి ఫ్లవరింగ్ అనేది అందంగా రావడం జరుగుతుంది. వన్స్ మీరు ఇవి రెగ్యులర్గా అందించేసి ఎవ్రీ 2 డేస్కి ఒకసారి లేదా 3 డేస్కి ఒకసారి హెవీ ఫీడింగ్ అనేది చేయండి. వెజిటేబుల్ వేస్టేజెస్తో ప్రిపేర్ చేసిన ఫర్టిలైజర్స్ అన్నీ కూడా అందించండి. అవన్నీ మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి, వన్స్ విజిట్ చేసి చూడండి. సో దాని తర్వాత ఫ్లవరింగ్ అయిన తర్వాత ఫ్లవరింగ్ కట్ చేయండి. నెక్స్ట్ ఏదైతే ముదిరిపోయిన ఆకులు ఉంటాయో అవన్నీ తీసేసేయండి. డిప్స్ కటింగ్ ఎక్కువ చేయండి. మీకు ఇంకా ఇంకా మొక్క అనేది గుబురుగా వచ్చేసి ఇలా ఎర్రటి చిగుళ్ళు, మళ్ళీ లీవ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. మళ్ళీ ఫ్లవరింగ్ అనేది మీరు తీసుకోగలుగుతారు, సరేనా? సో ఈ విధంగా మనం గులాబీ మొక్కని కనుక కేర్ చేసేస్తున్నట్లయితే ఎక్కువ పైసా ఖర్చు లేకుండా, ఎక్కువ కష్టపడకుండా మనం గులాబీ మొక్కల్ని ఈజీగా గ్రో చేయొచ్చు. ఎనీ సీజన్తో సంబంధం లేకుండా మనం అన్ని రకాల పూల మొక్కల్ని పెంచవచ్చు ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా ఫ్లవరింగ్ అయిపోయింది కదా, ఇలా వదిలేయకూడదు, కట్ చేయండి. మనం ఇంత వాటికే కట్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీకు ఏం చిగుళ్ళు కానివ్వండి, ఫర్దర్గా ఎటువంటి మొగ్గలు లేవు. సో ఇంత డిప్ కటింగ్ చేసేసిన మనకి అక్కడ నుంచి చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవుతాయి. ఇలా అయిపోయిన ఫ్లేవర్స్ అన్నిటినీ కూడా తీసేసేయండి. ఇంకా మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ షార్ట్స్ అనేవి మీ దగ్గరకు వచ్చేస్తాయి, సరేనా? మళ్ళీ కలుద్దాం.